రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుంది అన్న ప్రశ్నకు సమాధానం ఎవరి దగ్గర ఉండదు. ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరూ ఊహించలేరు. అయితే వైసీపీ విషయం తీసుకుంటే 2019 ఎన్నికల సమయం వరకు షర్మిల, జగన్, విజయమ్మ, భారతి పార్టీ కోసం కష్టపడ్డారు. దాంతో జగన్ అధికారంలోకొచ్చారు. ఆ తర్వాత కొంతకాలం బాగానే ఉంది. అయితే 2024 ఎన్నికలు సమీపించేసరికి వైఎస్సార్ కుటుంబంలో గొడవలు మొదలయ్యాయి. షర్మిలకు జగన్కు మధ్య పొసగకుండా పోయింది. తెలంగాణలో పార్టీ పెట్టిన షర్మిల ఫైనల్గా కాంగ్రెస్లో కలిపేసింది. ఏపీ కాంగ్రెస్ బాధ్యతలు చూసింది. వీళ్ల మధ్యలో విజయమ్మ ఎంతో నలిగిపోయింది. దాంతో కూతురికి సపోర్టుగా ఉండడం కోసం ఆమె షర్మిలతో కలిసి ప్రయాణించింది. అలాగే లోటస్ పాండ్ విషయంలో కూడా బాగా గొడవలు జరిగాయి. జగన్ ఓడిపోవడానికి షర్మిల చెయ్యని ప్రయత్నం లేదు. మరోవైపు విజయమ్మ కూడా జగన్కి యాంటీగా పనిచేసింది. ఫైనల్గా వైసీపీ అధికారంలోకి రాకుండా అయిపోయింది. షర్మిల, విజయమ్మ ఒకవైపు, జగన్ ఒకవైపు అయిపోయారు. దాంతో కుటుంబం మొత్తం కూడా ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు ఉండేసరికి కూటమి అధికారంలోకొచ్చేసింది. కూటమి అధికారంలోకొచ్చిన దగ్గర నుంచి షర్మిల వాయిస్ కూడా చాలా తగ్గింది. తాము అధికారంలోకి రావడం కోసం షర్మిలను ఎగదోసిన కూటమి ఇప్పుడు షర్మిలను పట్టించుకోవడం మానేసింది. మరోవైపు కాంగ్రెస్ కూడా షర్మిల విషయంలో ఎప్పుడైనా ఏదైనా నిర్ణయం తీసుకునేలానే కనిపిస్తోంది. దాంతో షర్మిల పరిస్థితి అగమ్య గోచరంగా మారిపోయింది. ఇక ఇప్పుడు కొన్ని విషయాలు బయటకొస్తున్నాయి. వీళ్ల మధ్య ఒక కీలక పరిణామం చోటు చేసుకున్నట్టు తెలుస్తోంది. వీళ్లంతా కలిసి పోరాడాలని అనుకుంటున్నట్టుగా ఒక వార్త వైరల్ అవుతోంది. విజయమ్మను వైసీపీలోకి తీసుకొచ్చి ఆమె ఆధ్వర్యంలో పార్టీని నడపాలి అన్నట్లుగా కొన్ని వ్యూహాలు నడుస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఇదేంటి కొత్తగా అనుకుంటున్న టైంలో సాకే శైలజనాథ్ చేసిన డిమాండ్ని పరిశీలిస్తే తెరవెనుక ఏదో గట్టి వ్యూహాన్నే జగన్ రచిస్తున్నట్టుగా అర్థమవుతోంది. అయితే వైసీపీ మళ్లీ తిరిగి పుంజుకోవాలి అంటే పార్టీ బాధ్యతలను విజయమ్మ తీసుకోవాలని, అలాగే అన్నా చెల్లెళ్లైన జగన్, షర్మిల మధ్య ఎలాంటి విభేదాలు ఇక నుంచి ఉండకూడదు అంటూ ఆయన రీసెంట్గా చేసిన కామెంట్స్ చూస్తుంటే వైఎస్సార్ కుటుంబం మొత్తం ఒక తాటిపైకొచ్చే సూచనలు కనిపిస్తున్నాయని తెలుస్తోంది. అయితే వైసీపీలో పదవులు దక్కిన వాళ్లు కూటమి పెట్టే కేసులను తట్టుకోలేక ఇతరత్రా కారణాలతో జగన్ను విడిచి పార్టీకి, పదవికి రాజీనామా చేసి వెళ్లిపోతుంటే కొందరేమో పదవులు దక్కక అసంతృప్తితో వైసీపీని వదిలేసి వెళ్లిపోతున్నారు. కారణమేదైనా కానీ వైసీపీని వదిలేసి పెద్ద తలకాయలన్నీ వెళ్లిపోతున్నాయి. ఇక ఇప్పుడు సీనియర్ కాంగ్రెస్ నాయకులు, ఒకప్పుడు వైఎస్ రాజశేఖరరెడ్డి హయాంలో ఆయనతో కలిసి పనిచేసిన వాళ్లు వైసీపీలోకి రావడానికి సిద్ధమయ్యారు. ముందుగా సాకే శైలజనాథ్ ఎంట్రీ ఇచ్చారు. ఇంకా కొంతమంది కూడా రాబోతున్నారన్న విషయం కూడా ఆయనే ఓ సందర్భంలో చెప్పారు. అయితే తన తండ్రితో కలిసి పనిచేసిన సీనియర్ లీడర్స్ని జగన్ ఒకప్పుడు పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు వాళ్ల అనుభవం, వాళ్ల మేధావితనం కష్టాల్లో ఉన్న పార్టీకి తనకు అవసరమని భావించి వాళ్లను కూడా పార్టీలోకి తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అంటే ఇప్పుడు వైసీపీలోకి పోయే నీరు పోతోంది, వచ్చే నీరు వస్తోంది. తమ కుటుంబానికి కడప లాంటి జిల్లాలో పట్టు కోల్పోవడంతో మొత్తం రాజశేఖరరెడ్డి కుటుంబంలో ఒక అలజడి మొదలైంది. దాంతో అందరూ నెమ్మదిగా కలిసిపోవాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది.
ఇక విజయమ్మ విషయానికొస్తే రీసెంట్గా జగన్ తన కుమార్తె డిగ్రీ ఫెలిసిటేషన్కి విదేశాలకు వెళ్లిన విషయం తెలిసిందే. ఈ ఫంక్షన్కి నానమ్మ విజయమ్మ కూడా లండన్ వెళ్లారు. ఇలా చిన్న చితక ఫంక్షన్స్కి ఫ్యామిలీ మొత్తం కూడా దగ్గరవుతూ వస్తోంది. గత ఏడాది క్రిస్మస్ వేడుకల్లో భాగంగా ఇడుపులపాయలో విజయమ్మతో పాటు కుటుంబం అంతా వైఎస్ రాజశేఖరరెడ్డి సమాధి వద్ద సామూహిక ప్రార్థనలు చేశారు. ఇలా జగన్ తల్లి విజయమ్మతో కూడా పార్టీ విషయాలు డిస్కస్ చేస్తున్నట్టు తెలుస్తోంది. కొంతకాలం క్రితం వరకు విజయమ్మ వైసీపీ గౌరవ అధ్యక్షురాలుగా కూడా ఉన్నారు. కుమార్తెకు సపోర్టుగా ఉండడం కోసం ఆమె పదవికి రాజీనామా చేశారు. అయితే కుమార్తె రాజకీయంగా పెద్దగా ప్రభావం చూపకపోవడంతో, విజయం సాధించకపోవడంతో ఆమె కూడా కూతురికి సర్ది చెప్పి జగన్కి సపోర్ట్ చేయాలని హితవు పలికినట్టు తెలుస్తోంది. ఇందులో భాగంగానే వైసీపీలో విజయమ్మకు కీలక పదవి ఇచ్చి పార్టీ బాధ్యతలు ఇక నుంచి ఆమెకు అప్పగించే ఏర్పాటు చేయబోతున్నారంటూ టాక్ నడుస్తోంది. ఎందుకంటే మొన్నటి ఎన్నికల్లో షర్మిలకి జగన్ పదవులు ఆశించొద్దు, సొంత లాభం కోసం తన దగ్గరకు రావద్దు అని చెప్పడంతోనే షర్మిల అన్న మీద కోపం పెంచుకుంది. తాము కష్టపడి అధికారంలోకి తెచ్చిన పార్టీ పరంగా ఎంతో కొంత సాయం చేయాలి అని షర్మిల ఆశించింది, కానీ జరగలేదు. ఇక ఇప్పుడు జగన్ కూడా షర్మిలను పార్టీలోకి తీసుకురావడానికి సిద్ధమయ్యే అవకాశం ఉన్నట్లు కనిపిస్తోంది. ఎందుకంటే చంద్రబాబు తన వారసత్వాన్ని నిలుపుకోవడం కోసం కన్న కొడుకును సీఎంని చేసే రేంజ్కి వెళ్లిపోయాడు. ఇక జగన్ కూడా ఆయన రూట్ని ఫాలో అవ్వాలి అనుకుంటే మాత్రం చెల్లికి వారసత్వం ఇవ్వకపోయినా నెక్స్ట్ ఎన్నికలకు చెల్లితో కలిసి ప్రచారం చేసి పార్టీని అధికారంలోకి తెచ్చి చెల్లికి గట్టి పదవిని ఇచ్చే అవకాశం కూడా లేకపోలేదు. ఏదేమైనా పార్టీలోకి మాత్రం ఒకప్పటి సీనియర్ కాంగ్రెస్ లీడర్స్ అంతా రాబోతున్నారన్న విషయం జగన్కి కొంచెం ఊరట కలిగించే అంశమే. సాకే శైలజనాథ్ ఎలాగో వచ్చారు కాబట్టి ఇక రాబోయే రోజుల్లో రఘువీరారెడ్డి, ఉండవల్లి అరుణ్ కుమార్, పల్లంరాజు, జీవి హర్షకుమార్ తదితరులు వైఎస్ఆర్ కాంగ్రెస్లోకి వచ్చేందుకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. వీరంతా జట్టు కడితే మాత్రం వైసీపీని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లే ఛాన్స్ కూడా ఉంది. మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో చూడాలి.